ఒక ఊళ్ళో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి చాలామంది సేవకులు ఉండేవారు. ఒక వానాకాలంలో ఒక కుంటి కుక్క అతని ఇంటి ముందుకు వచ్చింది. వాకిలి దగ్గర ఉన్నటువంటి వాకిలివాడు దయతలిచి దానికి కొద్దిగా అన్నం వేసి చూరు క్రింద పడుకోనిచ్చాడు. మెల్లగా ఆ కుక్కకు అక్కడే అలవాటైపోయింది. కావలివాడే రోజు అన్నం వేస్తూ ఉండేవాడు. ఇంటి యజమాని వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఈ కుక్క ఆయన్ని గుర్తుపట్టి తోకాడిస్తూ ఉండేది. ఆ యజమాని మాత్రం ఎప్పుడూ గుప్పెడన్నం కూడా పెట్టలేదు. క్రమంగా ఆ కుక్క ఆ ఇంటికి ప్రధాన కాపలాదారైపోయింది. ఊరి వారందరూ దాన్ని ఆ ఇంటి కుక్క అనే చెప్పసాగారు. అందరూ ఆ ఇంటి కుక్క, ఆ ఇంటి కుక్క అని. ఒకనాడు ఆ కుక్క పక్క వీధిలోకి పోయి అక్కడ పెరుగమ్ముకుంటున్నటువంటి ఒక గొల్లవాడి కుండలో మూతి పెట్టింది, పెరుగు కుండలో మూతి పెట్టింది. దాంతో గొల్లవారంతా చేరి ఆ కుక్కకు కొట్టసాగారు. ఇంతలో ఆ వార్త యజమానికి తెలిసింది. ఆయన ఇలా ఆలోచించసాగాడు, ఆ కుక్క నాది కాదు, దానిని నా సేవకులు పోషించుకుంటున్నారు. అయినా ఊరి వారందరూ దానిని నా పేరు తగిలించారు. ఇప్పుడు దానిని అవమానించడం ద్వారా వాళ్ళు నన్నే అవమానించడం అని సంతోషపడుతున్నారు. అందుకనే వారు నా సేవకుల్ని కూడా కొడుతున్నారు. నేను దీన్ని సహించి ఊరుకుంటే ఊళ్ళో నాకే అవమానం జరుగుతుంది కదా. అందువల్ల నిజంగా ఆ కుక్క నాది కాకపోయినా నేనిప్పుడు అశ్రద్ధ చేయటానికి వీల్లేదు కదా, చేస్తే నాకే అవమానం అవుతుంది కదా. ఆయన వచ్చిన ఆలోచన చేసి ఆ యజమానికి ఇలా కబురు పెట్టాడు. ఆ యజమాని, మీకు ఆ పెరుగు కుండ ఖరీదు పంపుతున్నాను, మీరు నా కుక్కను ముట్టుకోవటానికి వీల్లేదని కబురు పెట్టాడు. ఆ కబురు విని గొల్లవారు భయపడి ఆ కుక్కను వదిలివేశారు. యమదూతలారా, ఈ కథ జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ కథలోని ధనికుడే మా విష్ణువు. ఆయనకు నామరూపాలు లేని ఏవీ లేనే లేవు. అయినా మాబోటి భక్తులు ఆయనకు విష్ణువని, నారాయణుడని, కృష్ణుడని ఇలా కొన్ని నామాలను అంటగట్టారు. ఈ నామాలే ఈ కథలోని కుక్క. నిజానికి ఈ నామానికి మా స్వామికి ఏ సంబంధము లేకపోయినా ఈ నామం ఈయనదే అని లోకంలో ప్రసిద్ధి అయిపోయింది. నారాయణ అంటే పరమాత్ముడని. కథలోని కుక్క పొరుగువారి పెరుగు కుండను ముట్టుకున్నట్లుగా మా ప్రభువుల నామధేయాలు ఇతరులైనటువంటి మానవులకు కూడా నామధేయాలు అయిపోయాయి. మానవులంతా పిలుచుకుంటుంటారు. ఆ పేర్లు పెట్టుకున్నటువంటి మానవులు అల్పులే కానీ అంత మాత్రం చేత ఆ పేర్లను అవమానం పరిస్తే ఆ అవమానం ఎంతో కొంత మా ప్రభువుకు కూడా చేరకపోదు, ఖండితం చేరుతుంది. ఈ కథలో జరిగింది అదే కదా.
ఈ కథలో ధనికుడు పెరుగుకుండ యొక్క ఖరీదును పంపినట్లుగా మా ప్రభువు ఈ అజామిళుడిని గాని ఇంతకన్నా ఘోర పాపాత్ములకు గాని ప్రాయశ్చిత్త ఫలం మొత్తం పంపుతాడు. అయితే దానిని ఒకటే షరతు, మరణకాలంలో మా ప్రభువు నామాన్ని ఉచ్చరించాలి. ఇప్పుడు అదే జరిగింది కదా, ఇప్పుడు అదే జరిగింది ఇప్పుడు. అందుచేత ఇంత పాపాత్ముడైనా ఎంత పాపాత్ముడైనా సరే మీరు అజామిళుణ్ణి ముట్టుకోవటానికి వీల్లేదు అన్నారు విష్ణుదూతలు. యమదూతలు ఇట్లా అడిగారు, విష్ణుదూతలారా, మీరు చెప్పింది శాస్త్రసమ్మతంగా ఉంది, కాదనం. దౌర్భాగ్యుడైనటువంటి ఈ అజామిళుడికి చివరి నిమిషంలో ఈ నారాయణ స్మరణ భాగ్యం ఎలా కలిగింది? సామాన్యంగా మేము దగ్గరకు వచ్చేసరికి జనులకు స్పృహ తప్పిపోతుంది, మతి పని చేయదు, మమ్మల్ని వారు గుర్తుపట్టలేరు, వాళ్ళ ఇంద్రియాలు వాళ్లకు సహకరించవు. అలాంటిది ఈ పాపాత్ముడు మమ్మల్ని మిమ్మల్ని కూడా గుర్తుపట్టగలుగుతున్నాడు. సమయానికి నారాయణ పదం పలికాడు కదా, ఇది ఎలా సాధ్యమైంది అని అడిగారు. అప్పుడు విష్ణుదూతలు చెప్తున్నారు, యమదూతలారా, అదే సాధు దర్శన ఫలం. ఇతడు పూర్వజన్మల తపస్సుల మొత్తానికి ఫలితంగా ఒకే ఒక్కసారి సాధు బృందాన్ని సేవించుకోగలిగాడు, వారి ప్రసాదం తినగలిగాడు, వారి పాదాలు స్పృశింపగలిగాడు, చివరికి పరోక్షంగా నారాయణ మంత్రోపదేశం పొందగలిగాడు. ఆ పుణ్యమే ఇతనికి ఈ భాగ్యాన్ని కలిగించింది అన్నారు విష్ణుదూతలు. ఇది విని యమదూతలు తృప్తిపడి విష్ణుదూతల వద్ద సెలవు తీసుకొని తమ దోవన తాము వెళ్ళిపోయారు. అది చూసి కొద్దిగా భయం నుంచి తేరుకున్నటువంటి అజామిలుడు విష్ణుదూతలకు సాష్టాంగ నమస్కారం చేస్తుండగానే వారు అంతర్ధానమైపోయారు. అజామిలుడు చావు తప్పి బయటపడ్డాడు. ఆ రోజు నుంచి అజామిలుడి మానసిక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇద్దరు దర్శనమిచ్చారు వాడికి. కొడుకులు, భార్య ఎంత అవమానం చేసినా అతనికి వారి మీద ఏమాత్రమూ ద్వేషం లేదు. అతనికి ఎవరి మీద మోహం కూడా లేదు. అతను విన్న యమ విష్ణుదూతల సంవాదం అతనికి అనుక్షణం గుర్తుకొస్తుంది. వాళ్ళ మాటలు విన్నాడు. అది గుర్తు వచ్చిన కొద్దీ ఎప్పుడో 70 ఏళ్ల క్రిందట చిన్నప్పుడు చదువుకున్నటువంటి వేదశాస్త్రాలన్నీ గుర్తుకొచ్చేశాయి. చూడండి, క్రమంగా నారాయణ మంత్రజపం శ్వాసతో సమానంగా అయిపోయింది. ఇప్పుడు అతడు చేసేది పుత్రస్మరణ కాదు, నిజమైన నారాయణ స్మరణే.
మరికొద్ది సంవత్సరాలు గడిచాయి. ఇంట్లో ఎవరూ ఈ ముసలివాణ్ణి పట్టించుకోవడం లేదు. అజామిలుడికి ఏ బంధము లేకుండా పోవటానికి అది బాగా ఉపకరించింది. ఒకరోజు అతడు హరి ప్రేరితుడై ఎవరికీ చెప్పకుండా ఇంటిలో నుంచి బయలుదేరి ఒంటరిగా ప్రయాణం చేసి ముక్తిక్షేత్రమైన హరిద్వారానికి చేరాడు. అక్కడ బ్రహ్మకుండంలో స్నానం చేసి లేచేటప్పటికీ అతని మానసిక మలాలన్నీ తొలగిపోయాయి. చిన్నప్పుడు తాను చేసిన యోగ చర్యలన్నీ గుర్తుకొచ్చాయి. వెంటనే అతడు పద్మాసనంలో కూర్చొని ఇంద్రియాలను నిగ్రహించి మనస్సును ఏకాగ్రం చేసి కొద్ది క్షణాల్లోనే సమాధిలోకి ప్రవేశించాడు. ఆ సమాధిలో అతనికి పూర్వం కనిపించినటువంటి విష్ణుదూతలు ముగ్గురు మళ్లీ దర్శనమిచ్చారు. అజామిలుడు సమాధిలోనే వారిని సాష్టాంగ వారికంతా నమస్కారం చేసి తన శరీరాన్ని గంగ నదిలో వదిలేశాడు. వెను వెంటనే అతని రూపం కూడా విష్ణుదూత రూపంగా మారిపోయింది. చూడండి, ఇంతలో అక్కడికి ఒక బంగారు విమానం రాగా ఆ ముగ్గురు విష్ణుదూతలు విష్ణుదూతగా మారినటువంటి అజామిలుడికి జైవంతా దించి విమానంలోకి ఎక్కించి విష్ణులోకానికి తీసుకువెళ్లారు. చూడండి, అక్కడ అతడు శ్రీహరి నిత్య సేవకుడిగా శాశ్వతమైనటువంటి స్థానం పొందాడు. ఈ విధంగా హరినామ మహిమ వల్ల, సాధుజన సాంగత్యము వల్ల ఎంతటి ఘోర పాతకులైనా పరిపూర్ణ ప్రాయశ్చిత్తం లభిస్తుంది అని అజామిళోపాఖ్యానం నిరూపిస్తుంది. ఈ సందర్భంగా భాగవతంలో యమ విష్ణుదూతల సంవాద రూపంలోనూ, యముడికి యమదూతలకి జరిగిన సంవాద రూపంలోనూ భక్తి తత్వాన్ని హరినామ మహత్తు అని చాలా చాలా విస్తారంగా చర్చించారు. చాలా బాగా ఉంటుంది. పరిహాసం కోసం హరినాముచ్చారణ చేసినా మంచిదే, ప్రసంగవశాన హరినాముచ్చారణ చేసినప్పటికీ అది కూడా మంచిదే. అర్థంతో నిమిత్తం లేకుండా హరినామాన్ని హరి అని అక్షరాలు ఉచ్చరించినప్పటికి కూడా చాలు. అన్యోపదేశంగా హరికీర్తన చేసినా చాలు, తెలియకనే. అన్యోపదేశం అంటే వేరే విషయాన్ని చెప్పడం కోసం హరి హరి అనటం. ఉదాహరణకు హరినామ అనటానికి బదులు హరి హరి అనటం హరిణము అంటే జింక. తమ పిల్లలకు హరినామాలే పేర్లుగా పెట్టుకోవాలి. పెట్టిన పేర్లను పూర్తిగా పలకాలి. ఇన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్న తర్వాత ప్రాయశ్చిత్తాలు, భక్తి లేకపోతే ప్రాయశ్చిత్తాలు ఫలించవు. నామస్మరణకు ఏ నియమాలు ఉండవు. ఏ పని చేస్తున్నా లోపల నామస్మరణ చేయడం అభ్యసించాలి. కష్టం వచ్చినప్పుడు అమ్మో అయ్యో అని కాక శ్రీహరి అనటం నేర్చుకోవాలి. స్త్రీలు ఇంటి పని చేసేటప్పుడు నామస్మరణ చేస్తూ స్త్రీలు పనులు చేయాలి. పిల్లల్ని ఆడించేటప్పుడు స్త్రీలు అంతే నామస్మరణ చేసేవారు. ఇతరులకు ఆక్షేపిస్తారని జంకకూడదు. ఏకాగ్రత లేకపోయినా నామస్మరణ చేయవచ్చు. తీరిగ్గా ఉన్న సమయంలో ఏకాగ్రంగా నామస్మరణ చేయటానికి కృషి చేయాలి. భక్తి నిండుగా ఉంటే ఇతర ప్రాయశ్చిత్తాలు లేకపోయినా పర్వాలేదు. ఈ మొదలైన అంశాలను ఈ చర్చలు విపులంగా నిరూపించారు. ఆ చర్చలు ఈ విధంగా పాపకర్మల ప్రాయశ్చిత్త విధానం ఎలా ఉంటుంది, వాటిలో భక్తి అనే ఉత్తమ ప్రాయశ్చిత్తం ఎలా ఉంటుంది, భక్తిలో కూడా నామ సంకీర్తన రూపమైనటువంటి భక్తి ఎలా సర్వోత్తమంగా ఉంటుంది, ఉత్తమంగా ఉంటుంది అనేటువంటి అంశాలు నిరూపించడం కోసం భాగవతం 6వ స్కందంలో అజామిళోపాఖ్యాన్ని ఉపదేశించారు. శ్రీ గురుదత్త, జై గురుదత్త.